తల్లిదండ్రులు ఎక్కడ ఉంటే పిల్లలు కూడా అక్కడే ఉంటారు. నేను వీడియో పెడదామని బయటకు వచ్చాను, మెట్లు కాడ కూకున్నాను. ఇక్కడ మాకు సిగ్నల్ బాగా వద్ది. నేను ఏ వీడియో పెట్టాలన్నా సరే ఇక్కడికే వస్తాను. యాస్మినికి ఆదిత్యకి అన్నం వేసాను. అన్నం వేసి లోన ఫ్యాన్ వేసి గదిలో కూకుని తినండిరా అంటే మా నాన్న బయట ఉన్నాడని, మా అమ్మ ఏమో పొలం వెళ్ళిపోయింది, మా నాన్న బయట ఉన్నాడని వీళ్ళకి ఫ్యాన్ వేసినా సరే ఆ గదిలో కూకోకుండా ఇదిగో నా పక్కకు వచ్చేసారు. మంచిలేరా?
మంచినీరు.
అంతేనండి, తినండి అమ్మ, తినేసేసి పడుకోండి.
Bye, good night. Hi hi అండి. ఈరోజు అయితే మా అమ్మ పనులకి వెళ్తే మా నాన్న అన్నం వేసి ఫ్యాన్ వేసి మనం కూర్చుంటే భయం వేసేసిందని మా నాన్న దగ్గర కూర్చున్నా. అందరికీ గుడ్ నైట్.
పడుకోండి పడుకోండి. ఆనందన్నారుగా పప్పుసారు వేసుకుని కుదురుగా పడుకునే దానికి. సత్యవతి 10 గంటలకు వద్దండి. ఇంకా ఈరోజు గుమ్మడికాయ ముక్కలు కోస్తాం కుదరదు. రేపు పొద్దున్న సత్యవతి పనిలోకి వెళ్ళేటప్పుడు గుమ్మడికాయని ముక్కలు కోసేయమని చెప్తాను. ముక్కలు కోసేసిన తర్వాత సత్యవతి పనిలోకి వెళ్ళిపోద్ది. ఇంకా టైం ఉంటే చేయొచ్చు కానీ పని సత్యవతికి టైం ఉండదు. ముక్కలు కోసి నాకు అప్పచెప్పేసిందంటే నేను ఏం చేస్తానంటే రేపు పొద్దున్న ఆ ముక్కల్లో ఉప్పు తర్వాత పసుపు వేసి శుభ్రంగా కలిపేసేసి ఆ గిన్నెలో పెడతాను. గిన్నెలో పెట్టేసేసి మళ్ళీ ఆ ముక్కలు గిన్నెలో పెట్టిన తర్వాత ఒక గంట 2 గంటలు ఉండొచ్చేసి గిన్నెలోను మళ్ళీ బయటికి తీసి ఇటువంటిది క్లాత్ ఒకటి తీసుకుంటాను. క్లాత్ తీసుకుని ఆ ముక్కలు మొత్తం ఈ క్లాత్లో పోసేసేసి గట్టిగా బిగదీసేస్తాను. గట్టిగా బిగదీసేసి దాని మీద ఏదైనా రాయెట్టానంటే రేపు అంతమాన ఆ ముక్కల్లో ఉన్న నీరు అంతా కిందకి ఓడిపోద్ది అనమాట. అప్పుడు ఎల్లుండి ఏం చేస్తామంటే ఒడియాలు పడతాం. ప్రస్తుతానికి నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ క్లాత్ తడిపాను, దీంతో గుమ్మడికాయని శుభ్రంగా తుడిచేస్తాను. వెనకలాగా వచ్చేద్దే, నేను ఎంత పెట్టలేదే, వస్తలేదా? Lock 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 కుదంత వెనకలాగు, కుదంతలాగు అలాగుండు. నేను అన్నం తింటున్నాను, వచ్చేసేలాగానే పెట్టింది. ఇది లోనకి వెళ్ళిపోయినట్టుంది. ఇది కొద్దిగా లోనకి వెళ్ళినట్టు ఉంది, వచ్చేసేలాగానే ఎడుతున్నాను రోజును.
ఏమైనా తెచ్చావా తింటాకే? పకోడీ గట్ట అదే రాత్రి తెచ్చావని.
లేదా మేము తినేసాం, ఉప్మా చేసాం.
ఆహా. పప్పుసారులోకి నంజుకుంటా ఉంటుందని అడిగా, అంతే ఏం కాదు.
మరి చెప్తే.
సరే అయితే తెత్తేనే, తేపోతే ఎందుకు మళ్ళీ ప్రత్యేకంగా. కాయ గుమ్మడికాయ రాత్రి శుభ్రంగా తుడిచి ఇక్కడ పెట్టాను. కూర పొయ్యి మీద పెట్టిన తర్వాత ముక్కలు కోసేస్తే.
బయట బత్త వేసి ఏదన్నా బద్దలు కొడుతున్నా కాయలు.
బద్దలు కొడతానులే కొయ్యలు. బంగాళదుంపలా తీయి.
సరే, కూరలో నీళ్ళు పోసి బయటికి రా.
ఉప్పు అయిపోయిందా?
ఆ.
సరే ప్యాకెట్ తెస్తాను. సగానికి వచ్చినాయి దీని సగానికి.
ఆ.
వేసి మొత్తం వేసేది. వేసి చాలదా?
ఇంకా లేదు, ఇదిగో.
ఉన్న కాడికి దులిపేయి. కడిగేసేసి మళ్ళీ కాసేపు నాకు ఉప్పు వస్తాను. ఉప్పు కొంత ఎక్కువ ఉంటేనే అందులో ఉన్న నీరు మొత్తం లాగేద్దని.
సరిపోద్ది.
దీన్ని మూత ఒకసారి. ఇది ఎలాగ కడిగేస్తాంగా, ఇదంతా మళ్ళీ కిందే పోద్ది. మూత తీసేయమ్మ. చెంచది దులిపే అందులో. పసుపు సాల సరిపోద్దా?
సరిపోద్ది. ఆ.
ఒక 2 గంటలు ఆగిన తర్వాత నేను ఆ క్లాత్లో పోసి నీళ్ళు మొత్తం కిందకు పోయేలాగా చేస్తాను. అప్పుడు నువ్వు పనిలోకి వెళ్ళిపోతావు, ఆ పని నేను చేస్తాను లైన్. అంతే, వెళ్ళి నీ పని చూసుకెళ్ళి.
బరువు పెట్టాలి.
నేను చూసుకుంటానుగా. ఈ లోపు నువ్వు వెళ్ళి లోనకి వెళ్ళి కూర సంగతి చూసుకో. టమాటా మొక్కలకి కాసేపు నాకు నీళ్ళు వేయాలి, అసలే వేసవకాలం కదా. సత్యవతి కూర కట్టేసింది. వచ్చేందా? వచ్చేస్తుందా? సత్యవతి, ఓయ్, పిల్లకి నూనె రాసి జడ దిగండి రా. వెళ్తుందా?
మనోరు రాతుందా?
అటే అట్రా అమ్మ ఎక్కువ తిప్పు. ఏనా రిబ్బన్లు కొత్తయా?
బ్లాక్.
ఓయ్, బ్లాక్ అంటే తెచ్చుకోరండి.
బ్లాక్.
మరి ఎక్కడ ఎట్టున్నావు?
కేక్.
తేకబెట్టు.
ఇదే ఒకటి పెద్దది ఒకటి చిన్నదిలా ఉంది ఇది.
ఇది కూడా పైన పైన మూడు.
అక్కడ వేద్దాం అమ్మ నీకు జడ మెట్లు కాడ. ఇదే అండి ఇటు ముళ్ళు ఉన్నాయి వీటికి.
తీయి.
మళ్ళీ అటు వెళ్తావారా? ఆపేరా. ఇటు ఎట్టాడు. అన్నం మిగిలిపోతుంది, తక్కువ ఉండు.
పిల్లలు తింటలేదా? స్కూల్ నుంచి వచ్చారా?
తింటున్నారా? మళ్ళీ నేను రాత్రికి వండుతున్నాను వేడిగా. ఆ చల్లదనం ఎందుకని
అదే.
రాత్రి వేడిగా వండుతున్నాను. అన్నం కొద్దిగా తగ్గించి, నేను చాలా అన్నం మిగిలిపోయింది.
అలాగే.
కూర దాకా ఇటు
ఇదిగో.
కంచం ఇటు ఎట్టుకో. ఇక్కడ నిమ్మకాయ పిండవా?
ఆ.
పెట్టే మొత్తం అందులో వేసుకుని క్యారేజీలు అన్నింటిలోనే పెట్టేసి.
ఆగు, ఇందులో ఉన్నాయి.
సరిపోయిందా?
కొద్దిసేపటి సాల్ట్ ఇవి.
వాటర్ బాటిల్ కడిగేసావా?
పిల్లలు తోమేస్తారు.
పిల్లలు అదే నేనే ఇలా అన్నం తినేటప్పుడు ఎంగిలి చేత్తో పట్టుకుంటున్నారేమో, ఇదేమో జిడ్డు జిడ్డుగా ఉంటుంది.
తోమి శుభ్రంగా.
సర్లే తోముతావని నేనే బయట వేసాను రాత్రి. గ్లాసులు ఎన్ని గ్లాసులు తీసేస్తారో సాయంత్రం స్కూల్ నుంచి వచ్చారంటే. మొత్తం ఈ గ్లాసులన్నీ తీసి ఎక్కడ దిక్కింది దాసి.
నేనే తెచ్చా.
అది రాత్రి అమ్మ తెచ్చింది, అక్కడ దాకా తిని వదిలేసింది. మొహం కడిగావా? వెళ్ళు. పొద్దున్నే తినకరా బాబు, మొన్నలాగా
తినకు.
తినక పొద్దున్నే కడుపు నొప్పి వచ్చేద్ది.
సరంద్రకమ్మ నిన్న ఏం చేసింది తెలుసా?
ఆదిత్య, నా జోళ్ళు తీసుకురా తల్లి.
ఆదిత్య దా ఏ తల్లి.
వంకాయలు మళ్ళీ భలేగా వచ్చినాయి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు. వెనక్కి చూపు, వెనక్కే వెనక్కే.
వెనక్కి చూస్తాను నేను.
వెనక్కి చూస్తే మరి వెనక్కి వచ్చేదిగా చేడా. నువ్వు వెనక్కే చూస్తే వెనక్కి చూస్తాను నేను. వెళ్తున్నాను నేను.
పెట్టుకోండి పెట్టుకోండి బేగా పెట్టుకోండి.
ఇలా పట్టుకా.
అదే అండి మరి బాస్కెట్లు. ఈ బ్యాగ్ నేను పెట్టుకుంటా, నాకు అది పెట్టుకో. రే పెట్టుకోండి రా ఎద్దుగా. మరి మరి అయ్యయ్యే వాటర్ బాటిల్ అయ్యే. ఇందులో అసలు ఏమి లేవు అసలు స్పూన్లు. అవునా అండి, జాగ్రత్తగా పట్టుకోండి. Bye Aditya, bye
Bye.
bye Aditya, bye.